హలో అండి అందరికీ, ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా చాలా బాగున్నాను. మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. Welcome back to my channel Raji shalem official. నచ్చితే కనుక సబ్స్క్రైబ్ చేయండి, వీలుంటే నన్నైతే సపోర్ట్ చేయండి, ఓకేనా ఫ్రెండ్స్? ఇక్కడైతే ఇక మార్నింగ్ లేచా, మా హ్యాపీ గడికైతే దోశలేసి ఇచ్చా అనమాట, తినేసిండు. మా పుట్టి తల్లికి కూడా దోశలేసి ఇచ్చా. ఇక వాళ్ళైతే తినేసారు, హ్యాపీ స్కూల్కి అయితే వెళ్ళిపోయిండు రెడీ అయిపోయి. ఇక నేను కూడా బ్రష్ చేసి వాము జీలకర్ర సోంపు వాటర్ అయితే తాగేసా. ఏమో చెప్పా కదా, వెయిట్ తగ్గినా తగ్గకపోయినా అది మాత్రం కంటిన్యూ చేస్తూ ఉంటా, ఎందుకంటే మనం అంటూ ఏదో ఒక ప్రయత్నం చేయాలి కదా అని ఇంకా నేను అదైతే ఫాలో అవుతున్నా అనమాట. అదైతే బాక్స్లో డబ్బాలో కూడా పొడి పొడి పట్టుకొని ఉంచుకున్నా.
ఇంక ఇక్కడైతే బట్టలు
వేస్తున్నా ఫ్రెండ్స్. ఫస్ట్ అయితే ఇవి చెద్దర్లు మా పాప టాయిలెట్ పోసిందనమాట. ఇక టాయిలెటే కదా బట్టలతో కలిపేద్దాను అనుకున్నా, కానీ నేను బాత్రూంలో బట్టలు తీసుకురాకుండా మామూలుగా ఇక్కడ బుట్టలో ఉన్నాయి కదా ఆ బట్టలు వేసిన. గుర్తొస్తే అనిపిస్తుంది అనమాట, ఏంది ఇంత తక్కువగా ఉంది అసలుకి, నిన్న కూడా వేయలేదు, నిన్న లేట్ అయిపోయింది అసలే, అందుకోసం చెప్పేసి నిన్న కూడా వేయలేదు. అందుకని ఇక బాత్రూంలో కూడా తీసుకొని వచ్చా బట్టలు. ఇంకా బట్టలు కూడా వేసేస్తున్నా. చెద్దర్లు తీసే అందుకే, ఎందుకంటే సరిపోవడం లేదు. నాది వచ్చేసి ఏడు కేజీలది వాషింగ్ మిషను, అందుకని ఇక చెద్దర్లు అయితే తీసేసి ఇక పక్కకి అంటే ఫిఫ్టీన్ మినిట్స్ పెడదాంలే వాటికని చెప్పి పక్కా పెట్టా అనమాట. ఇంకా మా ఓడి కూడా ఎక్కువ పడ్డాయి ఈరోజు, ఎందుకంటే వాళ్ళ అత్తోళ్ళ ఇంటికి వెళ్ళేసి హోలీ ఆడిండు, అక్కడే రెండు జతలు అయినాయి అనమాట బట్టలు. అందుకోసం ఇదైతే మా పాప మొన్న అయితే కాటుక పూసుకుంది ఫ్రెండ్స్. వీడియో తీద్దానంటే నాకు ఆ ఛాన్స్ ఇవ్వలేదు, ఎందుకంటే దాన్ని చూస్తుంటే నాకెక్కడ పూసుద్దని భయంతో గబగబా కొబ్బరి నూనె పెట్టి తోడ్చేసాను అనమాట. చూడండి ఈ టీషర్ట్ నాకు ఎంత ఇష్టమో మా పాపది వైట్, కానీ పాడు చేసి అక్కడ పెట్టింది. ఇవైతే పక్కకి ఉతకాలన్నమాట, వాషింగ్ మిషన్ మీద వేసిన మా వారి షర్ట్ అను మా పొట్టి తల్లిది. ఎందుకంటే
నిన్న హోలీ కదా, స్మార్ట్గా రెడీ అయ్యి బయటికి పోయిండి కానీ వదిలిపెడతారా హోలీ రోజు, అందుకోసం చెప్పేసి మొత్తం కలర్ పోసారు. వాటర్ ఏం చల్లలేదు కానీ కలర్ పోసారు అనమాట. అప్పుడు బయటికి వెళ్ళిండు పాప స్నానం చేసి, సరిపోయిందా నేను అప్పుడే చెప్పా కదా వెళ్ళొద్దని అని అంటే నవ్వుతున్నాడు. నిజమే కానీ షెడ్ కాడ పనుండిపోయింది రాజీ, పోసిర్రు అని అనుకుంటా మళ్ళీ వచ్చి తల స్నానం చేసిండు అనమాట. ఇక అప్పటి నుంచి చాలాసేపు అసలు బయటికి కూడా వెళ్ళలేదు, మొత్తం ఈవినింగ్ టైంలో వెళ్ళినట్టుంది బయటికి. ఇకైతే ఇక్కడ లిక్విడ్ అయితే వేసేస్తున్నా, లిక్విడ్ కూడా కూర్చొనే పోస్తున్నా. నాకెంత బద్ధకం చూడండి, ఎందుకంటే ఇంకా ఎవరు లేస్తారులే ఇప్పుడని. ఇక కంఫర్ట్ కూడా అయిపోవడానికి వచ్చింది. ఇది కొత్త రకం కంఫర్ట్ చెప్పా కదా మన వీడియోలో కొత్తగా ట్రై చేద్దానని, అందుకోసమే బాగుంది స్మెల్ అయితే. ఇంకోటి కూడా తెచ్చుకోవాలి, ఈ డబ్బా అయిపోయింది. ట్రయల్ ప్యాక్ కాబట్టి చిన్నది తీసుకున్నా. ఆహా, ఇంకా మొత్తానికైతే బట్టలు వేయడం అయితే కంప్లీట్ అయిపోయింది. ఇంకైతే జుట్టు కాయలు పెట్టుకోవాలి. తలస్నానం చేసి టూ డేస్ అవుతుంది. నేను తలస్నానం చేసినా చేయకపోయినా ఒకటే అనమాట, ఎందుకంటే చేస్తేనేమో జుట్టు అంతా ముందుకు వస్తుంది, చేయకపోతేనే చేయాలని అనిపించింది. ఎందుకంటే బేబీ హెయిర్ అంటే మా పాప డెలివరీ అయినా కదా అప్పుడు ఊడిపోయింది అనమాట జుట్టు చాలా వరకు. ఇంకా అప్పటి నుంచి ఇక తలస్నానం చేసిన వెంటనే ఆయిల్ పెట్టుకుంటా, కొంచెంమంది ఆయిల్ పెట్టుకుంటే బయటికి రారు, కానీ నేను ఆయిల్ పెట్టంది అసలుకే రాను. ఎప్పుడో ఒకసారి ఇంకెట్లా ప్రేయర్స్కి వెళ్ళేటప్పుడు అప్పటికప్పటికి ఇంకా తలస్నానం అయితే చేస్తా. ఇంకా తడి మీద ఉంటుంది కాబట్టి అంత జుట్టు ఏమీ కదలదని. ఇంకా ఆయిల్ అయితే పెట్టుకుంటున్నా. ఫస్ట్ రోజు ఆయిల్ పెట్టుకునేటప్పుడు అంటే పై పైన పెట్టుకుంటా, తర్వాత మళ్ళీ రెండు రోజులు ఆగి మళ్ళీ ఇంకొంచెం అలా ఒకేసారి పెట్టుకోను. ఎందుకంటే అసలే మంది జిడ్డు మొఖాలు, ఇంకా జిడ్డు గారిపోయిద్ది ఇంకా డే మొత్తం, అసలే వీడియోస్ తీసుకోవాలని చెప్పి కొంచెం లైట్గా పెట్టుకుంటా. వీడియోస్ కానీ కాదులే కానీ ఫస్ట్ నుంచి కూడా అంతే, హాస్టల్స్లో ఉన్నప్పుడు కూడా మరీ కారిపోయేటట్టు ఏం పెట్టుకునేది కాదు మేము. ఇంకొకరికొకరు అలా పెట్టుకుంటూ ఉండేది. హాస్టల్ లైఫ్ భలే ఉండేది. కానీ ఇంకా మిస్ అవుతున్నా అన్నీ. ఎలా అంటేగా మా గుడిబండ ఫ్రెండ్స్ని నిన్న వీడియో కాల్ మాట్లాడామన్నమాట, అన్నీ గుర్తు చేసుకుంటున్నాం. నాకు భలేగా అనిపించింది. అంటే ఇక ఇంతేలేగా జీవితం, ఏదైనా ఆ బాగుంది అనుకునే లోపు అయిపోతూనే ఉంటుంది వయసుతో సహా. ఏజ్ గురించి వచ్చిందనమాట. అయితే మా ఫ్రెండ్స్లో ఇద్దరు ముగ్గురు గుడివాడ ఫ్రెండ్స్లో థర్టీ ప్లస్ కాబోతున్నాయంట ఈ ఇయర్. మా అప్పుడే థర్టీ వస్తున్నాయా అని అను అనుకుంటూ నవ్వుతున్నాం. నిన్న వీడియో కాల్ అలా చేసుకునేటోళ్ళం, ఇలా చేసుకునేటోళ్ళం, పేడ గుమ్మరించుకునేటోళ్ళం అని అనుకుంటూ నవ్వుకుంటున్నాం.
నిన్న హోలీ పండగ.
ఇక ఏం చేస్తాం, ఇంకా గ్రూప్ క్రియేట్ చేసిన దగ్గర నుంచి అంటే మాలో డిస్టెన్స్ అనేది తగ్గిందనమాట. గ్రూప్ క్రియేట్ చేయక ముందుకు అంతేం లేదు, ఎప్పుడో ఒకసారి కలిసినప్పుడు మాట్లాడేది. గ్రూప్ క్రియేట్ చేశాక ఏ రోజుకి ఆ రోజు వీడియో కాళ్ళు, మెసేజ్లు ఏది జరిగినా సరే గ్రూప్లో షేర్ చేసుకోవడం నాకు భలేగా అనిపించింది. నేనే అనమాట గ్రూప్ క్రియేట్ చేసింది. ఆ గొప్ప ఘనత ధన్యత నాకే దక్కింది అనమాట. అలా ఇంకా చేసిన దగ్గర నుంచి నిజంగా ఫ్రెండ్స్ అనుకున్నాం తెలుసా మేమైతే, అంటే చేయకముందు ఒక తీరుగా, చేశాక ఇంకా అన్నీ షేర్ చేసుకోవడం, మా కష్ట సుఖాలు, ఏ రోజు ఎవరైనా లేవకపోతే అంటే జ్వరం వచ్చి కానీ సమ్ ఏదైనా ఇట్లా ఉంది అట్లా ఉందంటే ఇంకొకరికొకరు ధైర్యం చెప్పుకోవడం అలా అనమాట. ఏదైనా సరే ఫ్రెండ్షిప్ అనేది ఎప్పుడూ చాలా పవిత్రమైనది నాకు తెలుసు. ఎందుకంటే మేము చిన్నప్పటి నుంచి కలిసి తిరిగి కలిసి ఆడుకున్న వాళ్ళం కాబట్టి మేము ఎక్కడ ఎలాంటి వాళ్ళం అనేది మాకు పూర్తి తెలుస్తుంది, మా మనస్తత్వాలు ఎలాంటివి కూడా. ఇంకా అలా అనమాట. మా చిన్ననాటి జ్ఞాపకాలన్నీ మీతో షేర్ చేసుకుంటున్నా ఈరోజు. ఈరోజు దొరికింది అనమాట సమయం, అందుకని సందర్భానుసారం చెప్పేశాను ఫ్రెండ్స్. ఇంక ఇక్కడైతే ఆయిల్ పెట్టుకోవడం కూడా అయిపోయింది. ఇంకా ఆయిల్ రాసుకున్నాక నేను ఇంకా కాళ్ళకు పూసుకుంటా కొబ్బరి నూనె, చేతులకు మిలిగిపోయింది. ఎందుకంటే నేను కొన్ని వీడియోస్లో కూడా చూసా, కొబ్బరి నూనె పాదాలకు పెట్టుకుంటే బాడీలో హీట్ వేడి అనేది తగ్గిపోద్దని. మొన్న నిజంగా నాకు ఏం జరిగిందంటే నైట్ స్నానం చేసి రాగానే ఆ తడికో మరి దేనికో తెలియదు కానీ కాళ్ళు అసలు పిచ్చి మంట అనమాట. అసలు ఎలా అంటే వామ్మో ఇంత మంట పడుతున్నాయిందని గబగబా మంచం ఎక్కేసిగా కొబ్బరి నూనె అయితే పెట్టుకోవడం స్టార్ట్ చేసా. పెట్టుకోవడం స్టార్ట్ చేసిన పది నిమిషాలకే కొంచెం చల్లబడి హాయిగా అనిపించింది కాళ్ళకి. అప్పుడప్పుడు ఇలా రాసుకుంటూ ఉంటా, అప్పుడనే కాదులే కానీ ఇక ఆయిల్ పెట్టుకున్నప్పుడు ఎప్పుడైనా మా పాపకు పెట్టంగా మిగిలింది ఒక్కొక్కసారి ప్రత్యేకించి కాళ్ళకే రాసుకుంటూ ఉంటా. నా బాడీ హీట్ బాడీ అనమాట. ఎందుకంటే వాటర్ అస్సలే తాగను, ఎందుకని అసలు వాటర్ తాగాలన్న ఆలోచన కూడా నాకు ఉండదు, తక్కువ తాగుతా వాటర్. అందుకని చెప్పేసి మా బోనక్క మాత్రం ట్యాంకరే అనమాట, చిన్నపాటి ట్యాంకరు తాగుతూనే ఉంటుంది ఎప్పుడు. ఇంకా నేను మాత్రం వాటర్ సరిగ్గా తాగను. కానీ ఈ మధ్య కొంచెం ఇంప్రూవ్మెంట్ కనిపిస్తుంది అనమాట, నా కాళ్ళు పలవడు కూడా తక్కువ అవుతుంది. ఇంక ఇక్కడైతే చుక్కకూర ఫ్రెండ్స్, ఇది తీసుకొని కూడా చుక్కకూర టూ డేస్ అవుతుంది. ఈరోజు ముహూర్తం కుదిరింది అనమాట.
చుక్కకూర టమాటా చేద్దానని అనుకుంటున్నా. ఇంకెక్కడైతే కొత్తిమీర తీసుకున్నా, కొత్తిమీర కంటే ఇందులో గడ్డి ఎక్కువగా ఉంది, కాకపోతే ఫ్రెష్గా ఉంటుంది. అక్క తెలిసిన కొంచెం మంచిగా ఇచ్చిద్ది అనమాట, ఫ్రెష్ ఫ్రెష్. ఇక్కడ మెంతికూర కూడా తీసుకున్నా. అదేంటి నువ్వు మెంతికూర వేసావు కదా తీసుకున్నావు ఏంటంటే, మెంతికూర మొన్నటిది కోసా, కోసి పప్పులో వేసిన కదా, ఇంకా అవి రావడానికి టైం పట్టిద్ది. అందులో అందులో ఒకటి మా పాపకు పప్పు చేయాలి ఈరోజు. పప్పు చే చేసేటప్పుడు ఈ టమాటా దోసకాయ ఎప్పుడో ఒకసారి, కానీ ఇప్పటి నుంచి కొంచెం ఆకుకూరలు ఎక్కువ వాడదానని డిసైడ్ అయ్యా పప్పులో అయితే. మరి ఎందుకంటే మాకెళ్ళి ఇటు ఇక్కడ ఇల్లు మారిన దగ్గర నుంచి, అంటే ఒకస ఒకప్పుడు మేము ఇటే ఉన్నాం నేను ప్రెగ్నెంట్తో ఉన్నప్పుడు. ఇంకా అక్కడికి వెళ్ళిపోయాక ఆకుకూరలకి చాలా దూరం అయ్యా అనమాట. అటు కొంచెం చివరికి కదా, ఎవ్వరు వచ్చేటోళ్ళు కాదు అటు కిడ్స్ కాలేజ్కి వెళ్ళి. కానీ ఇది కొంచెం మిడిల్లో ఉంటుంది, అందులో ఇటు అలవాటైన బజారు, కొంచెం అందరు తెలిసిన వాళ్ళే అనమాట నాకు. ఆకుకూరలకైతే ప్రెగ్నెన్సీ టైంలో అప్పుడు తెలిసిందామా, నువ్వు ఇక్కడికి వచ్చావారా అని రోజు వచ్చిపోతుంది నా దగ్గరికి అయితే. తీసుకుంటావారా బుజ్జి అంటే కావాలనుకుంటే తీసుకుంటా, లేకపోతే లేదు. ఇంకెక్కడైతే వంట కూడా అయిపోయిందో చుక్కకూర టమాటా చేసాను అనమాట. మా హ్యాపీకి ఇలా పుల్ల పుల్లగా ఉండే అంటే బాగా ఇష్టం. మొన్న గోంగూర టమాటా చేస్తే కూడా మేము ఎక్కువ తినలేదు గోంగూర టమాటా, అది త్రీ డేస్ ఉంచా, ఫ్రై చేసా గోంగూర టమాటాని. త్రీ డేస్ కూడా మా హ్యాపీగాడే తిన్నాడు. నాకు ఆ కూరే కావాలి, నాకు ఆ కూరే కావాలంటుండు. సర్లే డాడీ నీకంటే ఎక్కువనాని వాడికే ఇచ్చేసా అనమాట మొత్తం. ఇంకా ఇక్కడ మెంతికూర టమాటా అయితే కంప్లీట్ అవుతుంది. పప్పు పప్పు ఉడకబెట్టేసా, ఇంకా కర్రీ కూడా చేస్తున్నా. ఆ వీడియో తీద్దాను అనుకుంటున్నా కానీ ఇక ఫోన్ ఛార్జింగ్ పెట్టేసా, అందుకోసం చెప్పేసి తీయలే. నేను పనులు చేసుకున్నాయి. ఇంకా ఆ గిన్నెలు అయితే మిగిలిపోయి ఉన్నాయి. మా పాపకైతే పడుకునే అంటే ఇందాల స్నానం చేయించే పడుకోబెట్టా కదా, లేచింది. లేవగానే ఆమెకు విజిల్ వినగానే అర్థమవుతుంటుంది పప్పు.
ఈరోజు మా మమ్మీ మా మమ్మీ పప్పు చేస్తుందని అర్థమైపోతుంది అనమాట. ఒక్కొక్కసారి అందులో మటను, బగారా రైస్, బిర్యానీ కూడా చేస్తుంటా, కానీ అప్పుడు కూడా పప్పే అనుకొని పప్పా పప్పా అని అడుగుతూ ఉంటుంది మా పాప. ఇక పప్పు అయితే మా పాపకైతే ఇచ్చేసా అనమాట. టేస్ట్ చేసా, పర్లేదు సూపర్ ఉంది. మా పాప పప్పులో కొంచెం కారం తగ్గించేస్తా, ఆమెకు సపరేట్గా తీసా కదా ఇందాకలా, అలా అనమాట. ఇంకా మేము తినే దాంట్లో సాంబార్ పొడి కొంచెం ఎండుమిరపకాయలు అవి ఇవి వేసుకుంటే, ఎండుమిరపకాయ వేసినా సరే ఆ ఫ్లేవర్ అనేది ఆమెకి, అంటే మా అమ్మ మిరపకాయలు చాలా ఘాట్ అనమాట. మా అమ్మ దగ్గర తెచ్చుకుంటా కదా మిరపకాయలు, తేజ మిరపకాయలు, అందుకోసం చెప్పేసి వేయను. ఒక్కటేసినా సరే కొంచెం ఘాటుగా అనిపించింది. ఇంకా అలా ఫ్రెండ్స్ బట్టలు అయితే అయిపోయినాయి, ఇంకా ఆరబెట్టలేదు బట్టలు అయితే. ఇంకా ఫస్ట్ అయితే గిన్నెలు కడుదాం అనేసి గిన్నెలు కడుగుతున్నా. ఆ ఎండను చూస్తుంటే భయం వేస్తుంది నాకు, ఏందిరా దేవుడా వామ్మ ఈ ఎండకి ఇప్పుడు నేను బట్టలు ఎండేయాలని అనిపిస్తుంది. ఎందుకంటే కళ్ళు తిరుగుతున్నాయి ఫ్రెండ్స్ నిజంగా. నాలో అసలు బలమే లేదు, చూడ్డానికే ఇంత ఉన్నా కానీ మొత్తం వీక్ బాడీ నాది. ఇంకా గిన్నెలు కడిగేస్తున్నా చూడండి ఎన్ని గిన్నెలు పడ్డాయో. ఇవి మొత్తం టిఫిన్ తిని ఇప్పుడు వంట చేసినవి అనమాట.
డేలో ఒక్కసారి రుద్దుదా తెలుసు కదా మీకు. ఇప్పుడు రుద్దేసి మళ్ళీ రో రేపు ఇదే టయానికి. ఇంకా నేను మధ్యలో మధ్యలో మా పాపకు పెట్టినవి మేము తిన్నవి ఉంటాయి కదా టీ తాగిని, వీలుంటే అప్పటికప్పటికే గడిగేస్తా, లేదు అని అంటే ఇంక ఇలా రుద్దుకుంటా అనమాట. పని అంతా కంప్లీట్ అయ్యాకనే ఇంకా ఫ్రెష్ అయిపోయి ఇంకా అలానే ఉండేసి ఇంక ఇట్లా వాయిస్ అవర్స్ వీడియోస్ ఇన్స్టాకి యూట్యూబ్కి లాంగ్ వీడియోస్కి వాయిస్ ఇచ్చుకుంటా. అదే డౌట్ వస్తుంటుంది అందరికీ, మా ఇంట్లో కానీ మా ఊర్లో కానీ అడుగుతుంటారు, నీకు అసలు టైం ఎలా సేవ్ అవుతుంది అని మా ఫ్రెండ్స్. ఎందుకంటే ఇద్దరు పిల్లల్ని చూసుకుంటూ ఇంట్లో పనులు చూసుకుంటూ ఎలా యూట్యూబ్ ఇన్స్టాని ఇంత సక్సెస్ఫుల్గా రన్ చేస్తున్నావు అని. ఎలా అంటే ఇక ఇంతే ఫ్రెండ్స్, ఇక పనిని నాకు నేనే చేసుకోవాలి కాబట్టి నేను ఫాస్ట్గా చేసుకుంటా. ఇంకా అంత టైమింగ్ మొత్తం ఒక సెట్ చేసుకుంటూ ఉంచుకుంటా నేను. ఫస్ట్లో నాకు టైం కుదిరేది కాదు, కాకపోతే ఇలా పోను పోను ఇంకా నాకే టైం కుదిరించుకునే విధంగా ఏదైనా సరే నేనే చేసుకుంటా. ఎడిటింగ్ అయినా ఏదైనా సరే. మా వారైతే అసలు యూట్యూబ్ జోలు కానీ ఇన్స్టా కానీ షార్ట్స్కి కానీ ఎడిటింగ్ కానీ దేనికి కూడా అసలు నాకు హెల్ప్ చేయడు అనమాట. ప్ర ఆయనకి తెలుసో తెలియదో నాకైతే తెలియదులే కానీ ఇంకా నాకు తెలిసినంత దాంట్లో నేనైతే నేనే ఎడిటింగ్ చేసుకుంటా మొత్తం. మా వారైతే కొంచెం కూడా పట్టించుకోరు అనమాట. మొత్తానికైతే నేనే, కొంచెం మంది హస్బెండ్స్ కొంచెం హెల్ప్ చేస్తుంటారు కానీ అలా చేస్తే నాకు కూడా సింపుల్నే అనిపిస్తుంటుంది. ఈ వాయిస్ ఓవర్ ఇచ్చి అంత అమ్మేలు చేసే నువ్వు వీడియో అప్లోడింగ్ చేస్తా అంటే అది వేరు, కానీ అసలు మా వారు పట్టించుకొని కూడా పట్టించుకోరు, అన్నీ తెలిసే ఉంటాయి కానీ అసలు పట్టించుకోడు అనమాట. అందుకని నేను కూడా ఎక్కువ ఇబ్బంది పెట్టను. ప్లస్ నా ఆయనకి చేసేంత టైం కూడా ఉండదు, ఇంట్లోనే సరిగ్గా ఉండడు అనమాట. ఫోన్ల మీద ఫోన్లు ఎప్పుడు ఇరవై నాలుగు గంటలు ఫోన్ మోగుతూనే ఉంటుంది. అందుకని నేను ఏమి ఇబ్బంది పెట్టను, నా పని నేను చేసుకొని నా ఎడిటింగ్ నేనే చేసుకుంటా. సో ఫ్రెండ్స్ ఇదనమాట మార్నింగ్ టు ఆఫ్టర్నూన్ వరకు వీడియో. మళ్ళీ నైట్ వ్లాగ్ కూడా వస్తూనే ఉంటుంది, కంటిన్యూగా చూసేయండి. ఓకేనా friends, bye bye, take care. And నా వీడియో ఇంకా చూడని ఏమన్నా ఉంటే చూసేయండి. ఓకేనా, బాయ్ బాయ్.